హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా యోగాలు, మంత్ర సాధనలు, యంత్ర విద్యలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా యక్షిణి విద్యలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఉద్దామేశ్వర తంత్రమందు చెప్పబడిన 36 యక్షిణుల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు 17వ యక్షిణి అయిన వికల యక్షిణి గురించి చెప్పుకుందాం. ఈ వికల యక్షిణి మనం ఏదైనా సంపదను దాచిపెట్టేందుకు ఆమె మనకు కాపలాగా ఉంటుంది. కాగా మనలను సంరక్షిస్తూ ఉంటుంది. నిధి నిక్షేపాలు తీసేటప్పుడు ఈ వికల యక్షిణి మనకు చాలా వరకు తోడ్పడుతుంది. ఎటువంటి బంధనాలు ఉన్నా లేక ఇక్కడ ఒకటి చెప్పుకుందాం, మనం ఏదైనా ఒక నిధిని లేక నిగూఢమైన రహస్యమును ఛేదించడానికి మనం వెళ్ళాం. అక్కడ నాగబంధనం లేక ఇతర దేవతా బంధనం, అష్టదిగ్బంధనం లేక నగర బంధనం, గృహ బంధనం, దేహ బంధనం, స్తన బంధనం, పత్రబంధనం, కటిబంధనం, వృక్షబంధనం, లేపన బంధనం, జలబంధనం, వాయుబంధనం, అగ్నిబంధనం, జంతు బంధనం, ప్రేత బంధనం, భూత బంధనం, ఇటువంటి బంధనాలు ఉంటాయి. ఆ బంధనాలు విడిపించడానికి మనకి వీలు కాదు. అంటే ఆ రోజుకి మనం ప్రిపేర్ కాలేకపోయాం. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ వికలయక్షిని బంధనతో మనం బంధించి వచ్చేయాలి. అంటే మనం ఏదైతే పాయింట్ చేసి ఉంటామో ఆ పాయింట్ లో ఇంకొకరు కూడా ఎటువంటి ప్రయోగములు చేయలేరు. ఇప్పుడు ఉదాహరణ స్వరూపంగా వంశధార నది ఒడ్డున ఒక నిక్షేపము, నిధి లేక ఏదైనా ఒకటి చూసాం, అది మనం తీయడానికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఏదో ఒక బంధనం ఉంది, ఐడెంటిఫికేషన్ చేసుకున్నాం, అంటే గుర్తించాం. ఆ బంధన విడిపించడానికి లేక ఆ బంధన తొలగించడానికి సరైన పదార్థాలు ఆ రోజు మనం తీసుకుని వెళ్ళలేదు. అప్పుడు ఏం చేయాలి? వెనక్కి వచ్చి మరలా దానికోసం మనం అన్ని సామాగ్రిని సంసిద్ధం చేసుకుని అక్కడికి వెళ్ళి ఆ బంధనాలు విడిపించి దానిని బయటికి తీయాలి. ఈలోగా ఎవరైనా సరే పసిగట్టిన వారు మనకంటే ముందు వెళ్ళి ఆ నిధి నిక్షేపాన్ని వారు పొందవచ్చు కదా. అటువంటప్పుడు ఈ విఖాలే యక్షిని బంధన చేసి వస్తే ఆ బంధనతో పాటు ఈమె కూడా మనకు రక్షణగా ఉంటుంది. అంటే ఏదైతే మనం చూసి ఉన్నామో దానికి రక్షణగా ఉంటుంది. అక్కడ ఏమైనా సరే ఇంకొకరు ఎవరు అక్కడ ప్రయోగం చేసినా అక్కడికి వెళ్ళినా మనకి వెంటనే తెలియజేస్తూ మనం మరలా అక్కడికి వెళ్ళి ఆ ప్రయోగంలన్నీ చేసేటంత వరకు రక్షణగా ఉంటుంది. ఈ విఖాలే యక్షిని బంధన విడిపించడం అంత సర్వసాధారణ విషయం అయితే కాదు. ఎవరు బంధన చేస్తారో వారే విడిపించాలి. కాగా ఈమె ఎటువంటి రహస్యమైన ఛేదించగలదు, ఎటువంటి గంభీరతనైనా మనకు చూపించగలదు. ఈమె యొక్క మంత్ర సాధన చేయాలనుకునే వాళ్ళు తప్పనిసరి చాముండేశ్వరి, దక్షిణకాళి, చిన్నమస్త, ధూమావతి లేక ప్రత్యంగిర ఉపాసకులై ఉండాలి. గురు పరంపరను తప్పనిసరి అనుసరిస్తూ ఉండాలి. అంటే వారికి గురువు ఉండాలి. యంత్ర దిగ్బంధన ఇవన్నీ తెలుసుకున్న వాళ్ళై ఉండాలి. తర్వాతే ఈ జపములకు ఉపక్రమించాలి. ఈమె ప్రసన్నతకు 16 లక్షల జపం చేయవలసి ఉంటుంది. ఈమె యొక్క బంధనాలకు లేక ఈమె చేత పని చేయించుకునేందుకు, ఈమె యొక్క రక్షణ పొందేందుకు 1,00,000 జపం 16 రోజుల్లోగా పూర్తి చేయాలి. ఉదయం సాయంత్రం అనగా తొలి సంధ్య మరు సంధ్య యథాశక్తి కులదేవతారాధన ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని గ్రామ దేవతకు మనం చేస్తున్న సాధన తెలియజేస్తూ గురువు యొక్క మంత్రమును 16 సార్లు మననం చేస్తూ పీఠముపై దేవతను ప్రతిష్ఠించి ఉద్దామేశ్వరుని భైరవిని ప్రతిష్ఠించి పూజిస్తూ ముందు మంత్రము 108 సార్లు తొలి సంధ్య మరుసంధ్య జపించి రాత్రి 9 గంటల తరువాత కూడా అదే మంత్రము అనగా ముందు చెప్పిన మంత్రమును జపించి మూల మంత్రమును రాత్రి 10 గంటల నుండి 3 గంటలలోగా జపం చేయవలసి ఉంటుంది. 16 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేయాలి కాబట్టి మీరు ఎలా వీలైతే అలా జపం చేసి దేవతను ప్రసన్నత చేకూర్చుకోగలరు. కాగా వికాల యక్షిని జపమునకు ఆకుపచ్చని వస్త్రములు, ఎర్రని వస్త్రములు శ్రేయదాయకము. రుద్రాక్ష స్ఫటికమాలలు మాత్రమే వాడాలి. సింధూరమును నుసట ధరించి తీయని పదార్థములను అనగా వడపప్పు పానకము గాని లేక బెల్లము గాని ఖర్జూరము గాని ప్రసాదముగా నివేదన చేస్తూ ఏదైనా దేవతకు షోడశోపచార పూజ చేసిన తర్వాత జపం చేయవలసి ఉంటుంది. అనగా మీ ఉపాసన దేవతకు షోడశోపచార పూజ చేసి మీరు ఈ జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ముందుగా చేయవలసిన నిత్య ద్రవే మంత్రము హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా వికాలే శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా వికాలే శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా వికాలే శ్రీం హ్రీం. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మూల మంత్రమును చెప్పుకుందాం. ఈ మంత్రం ఎలా చేయాలి అన్నది ముందుగానే చెప్పుకున్నాం. ప్రసంగాన్ని క్షుణ్ణంగా వినండి, అవగాహన పెంచుకోండి, గురువులను ఆశ్రయించండి, అష్టదిగ్బంధన మరియు యజ్ఞాది కృతువులు అందు పాల్గొని దేవత యొక్క అనగా మూల దేవత యొక్క అనుగ్రహం పొంది, మూల దేవత అనగా మీరు ఏదైనా ఒక సాధన పూర్తి చేసి ఉండాలి అని చెప్తున్నాం కదా, ఆ దేవత యొక్క పూజను పూర్తి చేసుకున్న తర్వాత ఇటువంటి యక్షిని సాధనలు చేయడం వలన మనకు త్వరితగతిన ఫలితములు రాగలవు. ఒకవేళ ఈ యక్షిని ఏదైనా ఆలస్యం చేస్తే మీరు గురువుని సంప్రదించి పరిప్రశ్నాయుతముగా అనగా మర్యాద పూర్వకమైన ప్రశ్నలతో గురువుని సేవిస్తూ గురువు యొక్క అనుగ్రహం పొంది గురువు యొక్క ఆజ్ఞతో గురు సమక్షంలో ఈ మంత్ర జపం చేసి కూడా ఏ యక్షిని యొక్క ఉపాసన సాధన పూర్తి చేసుకుని యక్షిణుల యొక్క అనుగ్రహం పొందవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం వికాలే ఐం హ్రీం శ్రీం క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం వికాలే ఐం హ్రీం శ్రీం క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం వికాలే ఐం హ్రీం శ్రీం క్లీం స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా యక్షిణులు, మహాశక్తులు, యోగినులు వాటితో సంపర్కము లేక వాటితో వ్యవహారము చాలా ప్రమాదకరమని చెప్పుకోవచ్చు. కానీ నేర్చుకున్న వారికి, నేర్పరులకు, సాధకులకు అది సులభము, సాధ్యము. కాబట్టి పాముతో చెలగాటము, అగ్నితో చెలగాటము ఎలాగైతే ప్రమాదకరము, వీరితో కూడా అలానే ఉంటుంది. వాహనం అధిరోహిస్తే మనకు ప్రమాదం, గాని వాహనం అధిరోహిస్తే వేగంగా చేరుకుంటాం. ఎలాగైతే మన ఆవశ్యకతలను అనుసరించి వాహనములను వినియోగిస్తున్నాము, ఈ యక్షిణులు, యోగినులు, పిశాచినులు కూడా అలానే వాడుకోవాలి తప్ప ఎటువంటి పరిస్థితిలో కూడా చులకనగా చూడడం లేక హేళనగా ఉండడం, అవహేళన కావడం అన్నది చాలా ప్రమాదకరం. ఇవన్నీ అర్థం చేసుకొని సాధనలు చేస్తూ ముందుకు పోతే మీకు ప్రతిదీ సిద్ధింపబడుతుంది. కాగా ఒకసారి మనం ప్రయత్నించిన తర్వాత ఒకవేళ దానిలో ఎటువంటి నిదర్శనములు మనకు కనబడకపోతే మన గురువు వద్దకు వెళ్ళి కొన్ని రోజులు సాధనలు నేర్చుకొని తర్వాత మనం పరిపూర్ణంగా చేయవలసి ఉంటుంది. ఉన్నాయి మనకి తప్పనిసరి అనుగ్రహిస్తాయి, దీనిలో ఎటువంటి సందేహం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగ్గ ఫలితం ఉంటుంది. ఎనలేని ఆనందములతో మనోవాంఛ పరిష్కార సంతృప్తితో మెలగాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోనూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన యొక్క ఆచారాలలో ఉండే గొప్పతనాన్ని వెలుగెత్తి చాటేందుకు మీరు కూడా తమ వంతుగా కృషి చేయాలని కోరుతూ, మీరు ఈ సాధనలు చేసి ఆ దేవత యొక్క ప్రసన్నతలు పొంది ఫలితం ప్రత్యక్షంగా చూడాలనుకునే వాళ్ళు ఈ సాధనకు ఆవశ్యకత కలిగిన మోహిని తిలకములు, యక్షిని గుళికలు, యక్షిని కవచములు, అష్టదిగ్బంధన యంత్రములు పెట్టుకుని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. అవి మీకు అందించేందుకు రత్నశ్రీ మీ ప్రాంతమందే మీకు అందుబాటులో ఉండేందుకు తమ వంతుగా కృషి చేస్తుంది. దానిలో భాగంగా హైదరాబాద్ లో 3 నంబర్లు ఇవ్వబడి ఉన్నాయి, వారిని సంప్రదించండి. హైదరాబాద్ లో రాజలక్ష్మి, శ్రీకాంత్, సీతారాం అడ్వకేట్ ఫోన్ నెంబర్లు ఇవ్వబడి ఉన్నాయి. అదే ప్రకారంగా ఒంగోలు అంబిక, కాకినాడ రాఘవాచారి, విజయవాడ చంద్రశేఖర్, అన్నవరం హరికృష్ణ. మీ ఆవశ్యకతను అనుసరించి వీరిని సంప్రదించగలరు. ప్రతి విషయంలో మా వంతుగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ మీ సాధనలకు మా వంతుగా సహాయం అందించాలని, ప్రతివారు సాధకులుగా మారి శక్తులను పెంపొందించుకోవాలని నిరంతరం కోరుతూ మీ సాధనలకు కావలసిన యజ్ఞ యాగాదులు, యంత్రాది విధులు అందిస్తూ నిరంతరం మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.